Mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం 10వ తరగతిలో ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ఈ పాఠ్యాంశం ఇతిహాస ప్రక్రియకు సంబంధించినది. దీని ఇతివృత్తం తల్లిదండ్రుల సేవ గురించి తెలియజేస్తుంది. కవి ఎర్రన గారు. ఇప్పుడు ఈ పాఠం గురించి చెప్పుకుందామా? ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి అనే శీర్షికలో వేమన శతకంలోని పద్యాన్ని ఇచ్చారు. ఆట వెలది పద్యం. ఇప్పుడు దాన్ని చూద్దాం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు, తల్లిదండ్రుల మీద దయ కరుణ జాలి లేనటువంటి పుత్రుడు అంటే కుమారుడు, కొడుకు, పుట్టనేమి వాడు గిట్టనేమి, వాడు పుట్టినా చనిపోయినా ఎలాంటి ప్రయోజనం లేదు. పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, పుట్టలో ఉన్నటువంటి చెదలు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. వాటి వల్ల ఎవ్వరికీ ఎలాంటి ఉపయోగము లేదు, నష్టం తప్ప. ఏదైనా సరే పాడు చేసేస్తాయి తప్ప ఎలాంటి ప్రయోజనం కూడా ఎవ్వరికీ లేనట్లుగానే తల్లిదండ్రుల మీద దయ కనికరం లేనివాడు వాడు పుట్టినా చనిపోయినా ఎవ్వరికి ఎలాంటి ప్రయోజనం లేదు. అలాంటి వారి పుట్టుక వ్యర్థము అని ఈ పద్యం యొక్క భావం. ఇక్కడ 3 ప్రశ్నలు ఇచ్చారు కదా, ఇప్పుడు వాటికి జవాబులను తెలుసుకుందాం. పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి? ముందు చెప్పుకున్నాం కదా, తల్లిదండ్రుల మీద దయ కలిగి ఉండాలి. కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు? ఎందుకు? ఎందుకు పోల్చాడు కవి? చెదపురుగులతో ఎవరిని పోల్చాడు? తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడిని చెదపురుగులతో పోల్చాడు. ఎందుకని పోల్చాడు? చెదపురుగుల వల్ల ఎవ్వరికీ ఎలాంటి ప్రయోజనము లేనట్లుగానే తల్లిదండ్రుల మీద దయలేని కుమారుడి వల్ల కూడా ఎవ్వరికీ ఎలాంటి ప్రయోజనము లేదు కాబట్టి కవి వాడిని చెదపురుగులతో పోల్చాడు. మూడవ ప్రశ్న, తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి. తల్లిదండ్రుల్ని చక్కగా సేవించి కీర్తి పొందినటువంటి వారి పేర్లుని చెప్పమంటున్నారు. శ్రీరాముడు.
చిన్ననాటి నుండి కూడా తల్లిదండ్రుల మాటను జవదాటకుండా పాటించి పితృవాక్య పరిపాలకుడిగా పేరుగాంచిన శ్రీరాముణ్ణి ప్రథముడిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత గరుత్మంతుడు అమృతాన్ని తీసుకొచ్చి తన తల్లిని దాస్య విముక్తురాలిని చేశాడు. శివాజీ తన తల్లి అయినటువంటి జిజియాబాయి సలహాలను బోధనలను పాటించి గొప్ప రాజుగా ఎదిగి నేటికి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. శ్రవణకుమారుడు తన తల్లిదండ్రులు అంధులన్నమాట. వారికి అన్నీ తానే అయ్యి చాలా సేవ చేసి తను చనిపోయేంత వరకు కూడా వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి శ్రవణకుమారుడు కూడా చరిత్రలో చిరస్మరణీయుడు. అలాగే కర్ణుడు కుంతికి మహాభారత యుద్ధంలో అర్జునుణ్ణి తప్ప వేరెవ్వరినీ చంపను అని చెప్పి మాటిచ్చి ఆ మాటకి కట్టుబడి తన మాతృభక్తిని చాటుకున్నాడు. తర్వాత భీష్ముడు తను వివాహం చేసుకుంటే తనకి పుట్టే పిల్లలే రాజ్యానికి పాలించడానికి వస్తారు అనే ఆలోచనతో తన తండ్రి కోసం, శంతను మహారాజు కోసం భీష్మ ప్రతిజ్ఞ చేసి నేను వివాహం చేసుకోను అని చెప్పి అదే మాట మీద ఆజన్మాంత బ్రహ్మచారిగా ఉండిపోయాడు. వీళ్ళందరూ కూడా తల్లిదండ్రుల సేవలో తరించినటువంటి మహనీయులుగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. ఇక్కడ కవిత్రయం అంటే ముగ్గురు కవులను కలిపి కవిత్రయం అని అంటారు. నన్నయ, తిక్కన, ఎర్రన. ఈ ఎర్రన కవిత్రయంలో మూడవ కవి. ఈయన క్రీస్తు శకం 14వ శతాబ్దంలో నివసించినటువంటి కవి. ఈయన తల్లిదండ్రులు పొత్తమ్మ, సూరన. వీళ్ళనే పోతమాంబిక, సూరనార్యులు అని కూడా పిలుస్తారు. పాకనాడు సీమ అంటే నేటి ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలో ఉన్నటువంటి గుడ్లూరు గ్రామంలో ఎర్రన గారు జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించినటువంటి ప్రోలయ వేమారెడ్డి రాజు యొక్క ఆస్థాన కవిగా ఎర్రన గారు ఉండేవారు. రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం ఇవన్నీ కూడా ఎర్రన గారి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందారు. ఈయన శివభక్తుడు అనమాట. అంటే శంభుడు అంటే శివుడు, శివుడికి దాసుడు అని, ప్రబంధ పరమేశ్వరుడు ప్రబంధాన్ని రచించటంలో అందరికీ మార్గదర్శకుడు, గొప్పవాడు అని ఆ బిరుదులు ఈయనకి వచ్చాయన్నమాట. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నిక గన్నది. సూక్తి వైచిత్రి అంటే అర్థం ఏంటి?
సూక్తి అంటే మంచి మాట లేదా సామెత అని కూడా అర్థం వస్తుంది. అంటే ఒక మంచి వాక్యం, అది నైతికతను గురించి, జీవితం గురించి, లోకం గురించి కొన్ని విషయాలను మనకి వివరిస్తుందన్నమాట. అలాగే మరి వైచిత్రి అంటే ఇది ఒక ప్రత్యేకత, విచిత్రత, నైపుణ్యం అని అర్థం వచ్చేటటువంటి పదం. కవి తన రచనలలో సూక్తులను ఉపయోగించే విధానాన్నే సూక్తి వైచిత్రి అని అంటారు. దానికి పేరెన్నికగన్న కవి మన ఎర్రన గారు. ఈ పాఠం మహాభారతంలోని అరణ్య పర్వంలో 5వ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. ఇక్కడ మనకి కవిత్రయంలో ముగ్గురు కవులలో మూడవ కవి ఎర్రన అని చెప్పుకున్నాం కదా. మరి నన్నయ్య గారు మహాభారతంలో ఆది పర్వం నుంచి అరణ్య పర్వంలోని 142వ పద్యం వరకు రాశారు. ఇక తిక్కన గారు అరణ్య పర్వాన్ని వదిలేసి తరువాత ఉన్నటువంటి విరాట పర్వం నుంచి చివరిదైనటువంటి స్వర్గారోహణ పర్వం వరకు రచించారు. తరువాత మూడవ కవి అయినటువంటి మన ఎర్రన గారు నన్నయ్య గారు వదిలేసినటువంటి అరణ్య పర్వ శేషాన్ని పూర్తి చేసి కవిత్రయంలో భాగాన్ని సంపాదించి చిరస్థానాన్ని పొందారు. ఇప్పుడు ప్రక్రియ చూద్దాం. ఇతిహాస ప్రక్రియకు సంబంధించినది ఈ పాఠం. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం ఉంది. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించినటువంటి చారిత్రక అంశం, అంటే చరిత్రలో జరిగినటువంటి ఒక విషయానికి సంబంధించినటువంటి బృహద్రచన. బృహద్రచన అంటే గొప్ప రచన అని అర్థం. ఇవి తొల్లిటి కథలు. తొల్లి అంటే మొట్టమొదటి, అంటే పూర్వకాలం, ప్రాచీన కాలంలో జరిగినటువంటి కథలు అని అర్థం. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆసు రూపంలో ఉండేవి. ఆసు రూపం అంటే ఏంటి? మౌఖికంగా చెప్పబడేవి, రాయటం కాకుండా అప్పటికప్పుడు చెప్పబడేవిలాగా ఉండేవన్నమాట. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయన్నమాట. చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మార్థకామ మోక్షాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలు అంటే పూర్వకాలం జరిగినటువంటి లేదా ప్రాచీన కాలంలో జరిగినటువంటి కథలతో కూడి ఉంటాయి ఇతిహాసాలు. ఇతిహాసాలలో కథా కథనానికి ప్రాధాన్యం ఉంటుంది. ఆ కథ ఎలా జరిగింది అనే కథనానికి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. రామాయణ మహాభారతాలు మన ఇతిహాసాలు. రామాయణం, మహాభారతం ఈ రెండింటినీ కూడా మన ఇతిహాసాలుగా చెప్పుకుంటాం. ఎందుకని? ఇవి కొన్ని వేల ఏళ్ల క్రితం ఖచ్చితంగా జరిగినటువంటి అంశాలు, జరిగినటువంటి కథలు ఇవి. అందుకని ఇవి మన ఇతిహాసాలుగా ప్రసిద్ధి చెందాయి అన్నమాట. ఇప్పుడు నేపథ్యం చూద్దాం. అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. ఈ కౌశికుడు ఎవరు? కుశికుడు అనేటటువంటి రాజు యొక్క మనుమడు. ఆయన్నే విశ్వామిత్రుడు అని కూడా అంటామన్నమాట. విశ్వామిత్రుడుగానే మనకి ఎక్కువ తెలుసు కౌశికుడు అనే దానికంటే. అరణ్యవాసంలో ఉన్నాడట ధర్మరాజు. ధర్మరాజు జూదంలో ఓడిపోవటం వలన 12 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. ఆ అరణ్యవాసం చేసే సమయంలోనే జరిగినటువంటి కథ ఇది. కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లుగా ఆయన గురువు ప్రకటిస్తారు. నీ చదువు అయిపోయింది నాయన, ఇంకా నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి గురువుగారు చెప్పారు కౌశికునితోటి. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. వాళ్ళ గురువు ఏం చెప్తాడు? కౌశిక, నీకు విద్యాభ్యాసం, నీ చదువు ముగిసిపోయింది, ఇంకా నువ్వు గృహస్థాశ్రమం స్వీకరించి అంటే వివాహం చేసుకుని నీ తల్లిదండ్రుల్ని చక్కగా సేవించుకో అని చెప్పి చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి ఇంకా ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి అని చెప్పి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చుని ఈయన అంటే ఎవరు? కౌశికుడు వేదాధ్యయనం చేస్తున్నట్ట, అంటే వేదాలని చదువుతున్నట్ట. చెట్టుపైన ఉన్నటువంటి ఒక పక్షి ఈ వేదాధ్యయనం చేస్తున్నటువంటి కౌశిక మహర్షి మీద రెట్ట వేసిందిట. కోపంతో దాని వంక చూడగా కౌశికుని యొక్క తపశ్శక్తికి తీక్షణంగా ఉన్నటువంటి ఆ చూపులకి అది కాలి బూడిదైపోయిందిట. ఎవరు? పక్షి, రెట్ట వేసినటువంటి పక్షి. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్షని అడుగుతాట కౌశికుడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చినటువంటి భర్తను సేవిస్తూ ఉండటం వల్ల ఈ కౌశికుడికి భిక్ష వేయటం ఆలస్యం అవుతుందట. అదిగో నాకు భిక్ష ఆలస్యంగా వేస్తావా అని చెప్పి నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు పక్షి వంక కోపంగా చూసి దాన్ని బూడిద చేసేసాడు కదా, అలాగే ఇల్లాలి వంక కూడా చూసేట. చూసేసరికి అప్పుడు ఆ ఇల్లాలు అందిట, ఏమని? మహాత్మా, నేను చెట్టుపైనున్న పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా ఏం చెప్పిందిట? మీరు ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మీకు మిథిలా నగరంలో నివసించేటటువంటి ధర్మవ్యాధుడు అనే మనిషిని కలవండి అని చెప్పిందిట. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెడతాడట. ఆ నేపథ్యంలో జరిగిందే మనం చెప్పుకోబోయేటటువంటి ఈ పాఠం.
కౌశికుడేమో వేదాధ్యయనం చేసి మంచి జ్ఞానం ఉన్నటువంటి పండితుడు. ధర్మవ్యాధుడేమో మాంసాన్ని విక్రయిస్తూ జీవనాన్ని సాగించేవాడు. మరి అలాంటి మనిషి ఇలాంటి మనిషి దగ్గరకు వచ్చి ధర్మ సూక్ష్మాలని ఎలా నేర్చుకుంటాడు? ధర్మవ్యాధుడికి అంత జ్ఞానం ఎలా వచ్చింది అనే విషయాలు ఈ పాఠం ద్వారా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే పాఠం పేరేమిటి? ప్రత్యక్ష దైవాలు. అసలు ప్రత్యక్ష దైవాలు అంటే ఎవరు? మన కంటికి కనపడేటటువంటి దైవాలు, దేవుళ్ళు, దేవతలు అని అర్థం. మన కంటికి కనపడే దేవుళ్ళు ఎవరు? మన తల్లిదండ్రులు. సూర్యుణ్ణి కూడా ప్రత్యక్ష దైవం అని అంటారు. అలాగే మన తల్లిదండ్రులు ప్రతిరోజు మనం లేవంగానే మన కంటికి కనిపించే వాళ్ళు మన తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళని ప్రత్యక్ష దైవాలుగా మనం భావించాలి అని ఈ పాఠానికి అర్థం. పాఠం చెప్పేసుకుందామా? ఇది పద్య భాగంలోని పాఠం కదా. మొదటి పద్యం ఇది కంద పద్యం చూడండి. ఏ నిమ్మెయినుత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత యది నీకు దృష్టముగ నెరిగింతున్. భూనుత అంటే భూమిపై ఉన్నటువంటి ప్రజలందరూ మెచ్చుకున్నటువంటి ఓ కౌశిక మహర్షి, ఏ నిమ్మెయి, ఏను అంటే నేను అని అర్థం. నేను అంటే ఇక్కడ ఎవరు? ధర్మవ్యాధుడు. ఇమ్మెయిన్ అంటే ఈ విధంగా ఉత్తమ విజ్ఞానోన్నతి, ఉత్తమమైనటువంటి గొప్పదైనటువంటి విజ్ఞానోన్నతి, విజ్ఞాన ప్లస్ ఉన్నతి, విజ్ఞానోన్నతి అంటే జ్ఞానంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని వడయుటకు, వడయుటం అంటే ఏమిటి? పొందటానికి. నేను ఉత్తమమైనటువంటి జ్ఞానంలో ఉన్న గొప్పతనాన్ని పొందటానికి నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము, నిజమైనటువంటి ఒక ధర్మం ఉంది, దానికి మూలమైనటువంటి ఆధారమైనటువంటి ఒక ధర్మం ఉంది. దాన్ని నేను దృష్టముగా నీకు స్పష్టంగా తెలిసేలాగా నేను నీకు దాన్ని తెలియచేస్తాను. అంటే నాకు ఇంతటి జ్ఞానం రావటానికి కారణమైనటువంటి గొప్పదైనటువంటి ఆధారమైనటువంటి ఒక ధర్మాన్ని నేను ఆచరిస్తున్నాను. అదేమిటో నీకు స్పష్టంగా తెలిసేలాగా నేను నీకు తెలియచేస్తాను అని చెప్పి ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడనమాట.
ఓ కౌశిక మహర్షి, నీవు నన్ను సర్వజ్ఞుడనంటూ అభినందించావు కదా. నేను ఇంతటి విజ్ఞానాన్ని పొందడానికి మూలమైన ధర్మం ఒకటి ఉంది. ఆ ధర్మాన్ని నీ కంటికి కనిపించే విధంగా నీకు స్పష్టంగా అర్థమయ్యేలాగా తెలియజేస్తాను అని ఈ పద్యానికి భావం. రెండవది వచనము. వచనము అంటే మాట అని అర్థం. పైది కందపద్య రూపంలో ఉంది, ఇప్పుడు ఇది మాట రూపంలో చెప్తున్నాడు. అభ్యంతర గృహంబునకు రమ్మని యతనిం దోట్కొనిచని మనోహరంబై చతుశ్శాలంబై వివిధ సౌరభ సంవాసితంబైన హర్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిందన జననీ జనకుల నభిమతాహార పరితోషితుల పరమాంబరాభరణ గంధమాల్యాలంకృతమూర్తుల నతనికిం చూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారల గుసలంబడిగిన నై ఇరువురుం పుత్రునకిట్లనిరి. అభ్యంతర గృహమునకు అంటే ఇంటి లోపలికి రమ్మని రమ్మన్నట్ట. ఎవరిని? అతనిం దోట్కొని జని. అతడు అంటే ఇక్కడ ఎవరు? ఎవరిని ఇంటికి రమ్మన్నాడు ధర్మవ్యాధుడు? కౌశిక మహర్షిని ఆ ఇంటి లోపలికి ఆహ్వానించి తోడ్కొని జని అంటే తీసుకొని, వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళి మనోహరంబైన, మనోహరంబైన అంటే ఏంటి? చాలా అందమైనటువంటి, చతుశ్శాలంబై నాలుగు వాకిళ్ళు కలిగినదై, వివిధ సౌరభ సంవాసితంబైన, వివిధ అంటే రకరకాల మంచి మంచి వాసనలు వస్తున్నటువంటి, పూల మొక్కలు పెంచితే మంచి మంచి వాసనలు వస్తాయి కదా, అలా మంచి రకరకాల సువాసనలు వెదజల్లుతున్నటువంటి ఆ హర్మ్యమునందు, ఆ భవనంలో మహితాసనాసీనులైన, మహిత అంటే గొప్పదైనటువంటి పెద్దదైనటువంటి, ఆసనాసీనులు అంటే ఆసనాలలో కూర్చుని ఉన్నటువంటి తన జననీ జనకులకున్ ధర్మవ్యాధుని యొక్క అమ్మా నాన్నలకు అభిమతాహార ఇష్టమైనటువంటి ఆహారాన్ని తింటూ పరితోషితులై సంతృప్తి చెందిన వారైనటువంటి పరమాంబరాభరణ, పరమ అంటే శ్రేష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి గొప్పవైనటువంటి, అంబరములు అంటే వస్త్రములు, ఆభరణములు అంటే నగలు అలంకార వస్తువులు అన్నమాట. ఇవన్నీ ధరించి గంధమాల్యాలంకృత సుగంధ ద్రవ్యాలు పూలు ధరించినటువంటి మూర్తులన్ శరీరం కలిగినటువంటి ఆకారం కలిగినటువంటి వారిన్ తల్లిదండ్రులను, ఎవరి తల్లిదండ్రులు? ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులను అతనికి చూపి, కౌశికునికి చూపించట. చూపించి తానును అతను కూడా, ఎవరు? ధర్మవ్యాధుడు కూడా తత్పాద తల్లిదండ్రుల పాదాలకు ప్రణామంబు చేసి నమస్కారం చేశాడు. అక్కడ పక్కన పేజీలో బొమ్మలో కనపడుతుందన్నమాట.
తల్లిదండ్రులకు పాదాభివందనం చేసి నమస్కారం చేసి, వారలన్ అంటే ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులను కుశలంబులడిగినన్ కుశల ప్రశ్నలు వేసి అంటే యోగక్షేమాలను తెలుసుకుని, మనం ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వెళ్ళంగానే బాగున్నారా అందరూ అని అడుగుతాం కదా, వాటిల్నే కుశల ప్రశ్నలు యోగక్షేమాలు తెలుసుకోవటం అని అంటారనమాట. ఆ ప్లస్ ఇరువురున్ అయ్యిరువురున్, ఆ ఇరువురు అంటే ఆ తల్లిదండ్రులిద్దరూ, పుత్రునకున్ కొడుకైనటువంటి ధర్మవ్యాధునితో ఇట్లనిరి, ఇట్లు ప్లస్ అనిరి, ఇట్లనిరి ఇలా అన్నారట. అంటూ ధర్మవ్యాధుడు కౌశిక మహర్షిని సగౌరవంగా తన ఇంటిలోకి తీసుకువెళ్ళాడు. నాలుగు వైపుల నుండి సుగంధములు వెదజల్లుతున్న ఆ భవనంలో ఉన్న ఉన్నత ఆసనాలపై ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కూర్చుని ఉన్నారు. వారు తమకు ఇష్టమైన ఆహారాన్ని స్వీకరిస్తూ నచ్చిన వస్త్రాలు ఆభరణాలు మొదలైనవి ధరించి ఆనందంగా ఉన్నారు. అలాంటి తన తల్లిదండ్రులను కౌశికునికి చూపించి వారి పాదాలకు నమస్కరించాడు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నాడు ధర్మవ్యాధుడు. అప్పుడు వారు కుమారునితో ఇలా అన్నారు అని ఈ వచనానికి భావం. మూడవది శేషపద్యం. అన్న కుమార నీయట్టి సత్పుత్రుండుగలుగా మాకేమిటగడమసెపుమా, నీ చేయు ధర్మంబ నీకు దోడయ్యెడు వరమాయురర్ధ సంపదలు గనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రమయ్యే మానుష దేహమేల ధరించితో కాని తత్వమారయ వరదేవత వీవు సంధియము వలదు. వాంగ్మనఃకర్మముల పితృవత్సలత్వమొక్క రూపుగా జలుపుచునున్న ఎట్టి సద్గుణాకరు నిన్నెన్ని జామదగ్నునొకని నెన్నంగదగుగాక యొరులు గలరే. అన్న అంటే అన్నయ్య అని కాదు ఇక్కడ అర్థం, ప్రియమైన ఇష్టమైనటువంటి కుమార ఓ కుమారుడా అంటే మాకు చాలా ఇష్టమైనటువంటి మాకు చాలా ప్రియమైనటువంటి ఓ కుమారుడా, నీ అట్టి నీ వంటి సత్పుత్రుడు మంచి కొడుకు గలుగా ఉండగా మాకేమిటి అంటే మాకు ఏ విషయంలో కూడా, మాకు ప్లస్ ఏమిటన్ మాకేమిటన్, మాకు ఏ విషయంలో కూడా కడమ చెప్పుమా, కడమ అంటే లోటు లోపం అని అర్థం. మాకు ఏ విషయంలోనూ లోటు ఉండదు కదా. నీ చేయు అంటే నువ్వు ఆచరించేటటువంటి ధర్మంబ నీకు దోడయ్యడు, నువ్వు ఆచరించేటటువంటి ధర్మమే నీకు తోడుగా సాయంగా ఉంటుంది అని అర్థం.
పరమాయురర్ధ సంపదలు గనుము. పరమ అంటే గొప్పవైన, శ్రేష్టమైన లేదా ఉన్నతమైన అని అర్థం. ఆయు అంటే ఆయుష్ అంటే మనిషి జీవిత కాలాన్ని ఆయుష్ అని అంటారు కదా, వాడు ఆయుష్ తీరిపోయింది అందుకే వెళ్ళిపోయాడు అంటారు ఎవరైనా చనిపోతే. తర్వాత అర్ధ అంటే ధనము, సంపదలున్ ఐశ్వర్యాలని, కనుము అంటే పొందు. నీ చరిత్రంబునన్ నీ ప్రవర్తన వలన, నీ సత్ప్రవర్తన వలన, మంచి ప్రవర్తన వలన నిఖిల వంశము అంటే మన వంశం మొత్తం కూడా పవిత్రమయ్యింది. నీ ఒక్కడి వల్ల మన వంశం గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించుకుంది. ఈవు అంటే నువ్వు మానుష దేహమేల ధరించితివో, మనుషుల యొక్క దేహాన్ని ఎందుకు ధరించావో. కానీ తత్వము, తత్వం అంటే ఏమిటి ఇక్కడ అర్థం? నిజం. అరయన్ పరిశీలిస్తే, నిజాన్ని గనక పరిశీలిస్తే పరదేవతవు నువ్వు దేవతలలో గొప్పవాడివి. కానీ ఈ మనిషి యొక్క దేహం, మనిషి యొక్క శరీరం నీకు ఎలా వచ్చిందో నువ్వు మాత్రం దేవతలలో గొప్పవాడివి. సందేహము వలదు, ఎలాంటి సందేహం ఎలాంటి అనుమానం కూడా లేదు. వాక్ మనః కర్మములన్, వాక్ అంటే మాట, మనః అంటే మనస్సు చేత, కర్మములన్ ఆచరణల చేత అంటే మనం చేసేటటువంటి పనుల చేత, మాట చేత, మనస్సు చేత, ఆచరణలు లేదా పనుల చేత పితృవత్సలత్వము తల్లిదండ్రులపై చూపించే ప్రేమను ఒక్క రూపుగన్ ఒకే మాదిరిగా సలుపుచునున్న ఎట్టి అంటే కొనసాగిస్తున్నటువంటి సద్గుణాకరున్ మంచి గుణాలకు ఆకరము అంటే నిలయము అని అర్థం. సద్గుణాకరుడు అంటే మంచి గుణాలకు నిలయమైనటువంటి నిన్ను ప్లస్ ఎన్ని నిన్నెన్ని నీ గురించి చెప్పిన తర్వాత మాత్రమే జామదగ్న్యున్ జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడు ఒకనిన్ ఒకడిని ఎన్నన్ ప్లస్ తగున్ ప్లస్ కాక ఎన్నదగున్గాక లెక్కించటం సరైనది. నీ గురించి చెప్పిన తర్వాత మాత్రమే జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడి గురించి చెప్పటం సమంజసమైనది. ఒరులు కలరే ఇతరులు ఉన్నారా? నీకంటే పరశురాముడు కూడా తరువాతే చెప్పదగినవాడు, నువ్వే ముందు చెప్పదగిన వాడివి, మంచి గుణాలకు నిలయమైనటువంటి వాడివి, నీ తర్వాతే పరశురాముడైనా సరే ఇంతకు మించి ఇంకా ఇతరులు ఎవరు లేరు అని చెప్పి ఈ పద్యానికి భావం. చూడండి, వాళ్ళ కుమారుడి మీద వాళ్ళ పుత్రుడి మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఎంత విశ్వాసం ఉందో చూడండి.
ప్రియమైన కుమారా, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మం నిన్ను రక్షిస్తోంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడిగా జన్మించావే గాని దేవతలలో గొప్ప దేవతవు నీవు, అనుమానమే లేదు. మనస్సు, మాట, ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడవైన నీ గురించి చెప్పి తర్వాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరూ నీకు సాటిరారు అని ఈ పద్యం యొక్క భావం. నాలుగవది వచనం. అని పలికిరి. అప్పుడు ధర్మవ్యాధుండు వారికిం కౌశికిం చూపి ఇం మహాత్ముండు మనల జూచు వేట్కనిట వచ్చెనని చెప్పిన నా వృద్ధులతనికి నరహ సత్కారంబులు గావించినం గైకొని ఎతండు వారల గుసలంబడిగే నంత నా విప్రునకు లుబ్ధకుండిట్లనియే. అని పలికిరి అని అన్నారట. ఎవరు? ధర్మవ్యాధుని తల్లిదండ్రులు అన్నారు కదా, పరశురాముడైనా సరే నీ తర్వాతే చెప్పుకోవాలి అని పలికారు అని చెప్తున్నాడు ఇక్కడ. అప్పుడు ధర్మవ్యాధుడు వారికిన్ కౌశికుని చూపి, వారికి అంటే తన తల్లిదండ్రులకు కౌశికును చూపించి అన్నాడు. ఏమని? ఇం మహాత్ముండు, ఈ మహానుభావుడు, ఈ ప్లస్ మహాత్ముడు, ఈ మహానుభావుడు మనలను చూచు వేట్కన్, మనల్ని చూడాలి అనే కోరికతో ఇట వచ్చెన్, ఇక్కడికి వచ్చాడు అని చెప్పినన్ అని చెప్పగానే ఆ వృద్ధులైనటువంటి ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులు అతనికి, ఎవరికి? కౌశికునికి అర్హ సత్కారంబులు, తగిన గౌరవ మర్యాదలు కావించినన్ చేశారు. అవి చేసిన తర్వాత కైకొని వారి ఆతిథ్యాన్ని స్వీకరించి అతండు అంటే కౌశికుడు వారలన్ ధర్మవ్యాధుని యొక్క తల్లిదండ్రులను కుశలంబు ప్లస్ అడిగన్, కుశలం అడిగట్ట అంటే యోగక్షేమాల గురించి అడిగట్ట. అంత లుబ్ధకుండు, ఆ తర్వాత లుబ్ధకుండు అంటే బోయవాడు, వ్యాధుడు, శబరుడు అనే అర్థాలు ఉన్నాయి. ఇతను మాంసాన్ని విక్రయించేవాడు కదా ధర్మవ్యాధుడు. ఆ విప్రునకు, ఆ ప్లస్ విప్రునకు, అవ్విప్రునకు, ఆ కౌశికుడితో ఇట్లు ప్లస్ అనియే, ఇట్లనియే ఇలా అన్నాడు అని పలికిన తల్లిదండ్రులకు ధర్మవ్యాధుడు కౌశికుని చూపించాడు. వారితో ఈ మహానుభావుడు మనల్ని చూడాలనే కోరికతో ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. ఆ వృద్ధులు కౌశికుడికి స్వాగత మర్యాదలు చేశారు. కౌశికుడు వారి యోగక్షేమాలను అడిగాడు. తర్వాత ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు అని దీని భావం.
ఐదవ పద్యం నుండి ఉన్న మిగిలిన పాఠాన్ని రెండవ భాగంలో చెప్పుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి mana telugu samskruthi channel. జై హింద్, జై భారత్.